మనలో ఒక ఆలోచన ఉన్నప్పుడు ఒక పుస్తకం చదువుతూ ఉంటే, ఆలోచనలుగా ఉన్నప్పుడు పుస్తకం చదివినా కూడా అది బుర్రకెక్కదు. మరి ఒక గందరగోళంలో ఉండి మనం ఏ పని చేసినా పని మీద దృష్టి కంటే కూడా ఆ విషయాల మీద దృష్టి ఎక్కువగా ఉంటుంది. అందుకే మరి అష్టావక్రుడు విషయాలని విషంలా త్యజించు అని చెప్తాడు. విషం ఒక్కసారే చంపుతుంది, మరి విషయాలు నిన్నెప్పుడూ కూడా ఎదగనివ్వకుండా పాడు చేస్తాయి అని, విషం కంటే ఎక్కువే నష్టపరుస్తాయి అని మరి అష్టావక్రుడు చెప్పడం జరిగింది. నిజంగా అది ఎంత కరెక్టో అన్నది మనందరికీ తెలుసు. మరి ధ్యానంలో మనకి ఇబ్బంది పెట్టేది ఈ విషయాలే. ఎప్పుడు కూడా కళ్ళు తెరిచి ప్రాపంచిక జీవితంలో ఉన్నప్పుడు ప్రతి విషయాన్ని మనము మనసులో నిక్షిప్తం చేసుకుంటూ ఉంటాం. అవి ధ్యానంలో బయటికి వస్తూ ఉంటాయి. ఇది మనకి ఉపయోగం లేదు అని మనం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. అందుకే శంకరాచార్యులు వారు ఏమంటారంటే నిత్య అనిత్య వస్తు వివేకం ఉండాలి అంటారు. అంటే ఈ విషయాలు నన్ను శాశ్వతంగా ముందుకు తీసుకువెళ్తుందా, మరి అశాశ్వతం వైపు తీసుకువెళ్తుందా? నిత్య అనిత్య అంటే నిత్యమైంది ఏంటి, అనిత్యమైంది ఏంటి? అనిత్యమైంది ప్రపంచం, నిత్యమైంది సత్యం భగవంతుడు. నన్ను ఎటువైపు తీసుకువెళ్తుందో నేను విచారణ చేసుకుంటూ ముందుకి ఎదగాలి అని ప్రతి సాధకుడికి ఉండాలి. అంటే గురువులు అందరికీ ఒకలాగే చెప్తారు, కానీ వాళ్ళ వాళ్ళ మనోస్థితిని బట్టి ఈ జ్ఞానాన్ని స్వీకరిస్తూ ఉంటారు. అంటే లోతుల్లోతుల్లోకి, అంతరాంతరంలోకి తీసుకువెళ్ళగలిగే శక్తి మన సాధనలో మనకి రావాలి. ఏ విషయం వింటున్నా ఆ విషయాల మీద మనకి లోతుల్లోకి వెళ్ళి అర్థం చేసుకోగలిగే శక్తి మనకి రావాలి.